ఇదెక్కడ అన్యాయం, వచ్చి రాగానే నా మీద పడుతున్నారేంటి అందరూ, నేను ఇక్కడ కామెడీ చేద్దామని వస్తే నాకేంటి పనిష్మెంట్ ఇస్తున్నారు అని నా అవినాష్ మాటల్ని ఏమాత్రం లెక్క చేయకుండా పోయి గిన్నెలు తోము పోపో అంటూ మెహబూబ్తో పాటు హౌస్మేట్స్ అందరూ తోసేశారు. ఇక అయ్యో ఏం చేయాలి మణికంఠ అంటూ మణికంఠ దగ్గరికి వెళ్ళి అవినాష్ జోక్స్ వేస్తుంటే నేనేం చేయగలను, తోమితే తోమండి అన్నట్లుగా మొహం పెట్టాడు. ఇంకా అవినాష్ వెళ్ళి తోమ్ తోమ్ అంటూ పాట పాడుకుంటూ బిగ్ బాస్ని తిట్టుకుంటూ గిన్నెలు తోముతూ ఉంటాడు. కానీ ఇక్కడ మణికంఠ మాత్రం పెద్ద మనసు చేసుకొని వచ్చి సాయం చేయడానికి రెడీ అవుతాడు. ఇక మీ ఇద్దరితో పాటు నేను కూడా వచ్చేస్తా అంటూ హరితేజ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ గిన్నెలు తోమడం కూడా ఒక టాస్క్ లాగా అందరికందరూ ఒక్కొక్క చెయ్యేస్తూ అయితే మొత్తానికి నవ్వుల వర్షం కురిపించేస్తూ ఉన్నారు. అంతలోనే అక్కడికి నిఖిల్ వచ్చి ఒక మణికంఠని తట్టుకోవడమే ఎక్కువ అంటే హౌస్లో ఇన్ని మణికంఠలు కనిపిస్తున్నారు, ఏం చేయాలరా బాబు అన్నట్లు తల పట్టుకుంటూ ఉన్నాడు. ఏది ఏమైనా ఈరోజు టాస్క్ మొత్తం ఫుల్ కామెడీగా నడుస్తుంది.